వర్షం వచ్చిందంటే చాలు ఆ కాలనీ వాసుల్లో వణుకు మొదలవుతుంది. గతంలో వాననీటి పారుదలతో సాగుకు ఉపయుక్తంగా ఉండే పోతురాజు కాలువ కాస్త మురుగుకు ఆవాసంలా మారింది. నగరం విస్తరించే కొద్దీ ఆక్రమణలతో మురుగు పారేందుకు కూడా పనికి రాకుండా పోయింది. చిన్న చినుకు పడితే చాలు కాలనీలు ముంపునకు గురవుతున్నాయి. భరించలేని దుర్వాసనతో ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. దోమలు, ఈగలు, పాముల బెడదతో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
ఇక్కడ కనిపిస్తున్నది డంపింగ్ యార్డ్ అనుకుంటే పొరపాటే. గత పాలకులు, అధికారుల నిర్లక్ష్యంతో కాలువ కాస్త చెత్తా చెదారంతో ఇదిగో ఇలా మురుగు కాసారంగా మారింది. ఒంగోలుకే వరప్రదాయినిగా ఉండే పోతురాజు కాలువ ప్రజల పాలిట దుఃఖదాయినిగా మారింది. దాదాపు తొమ్మిది కిలోమీటర్ల వరకు పట్టణ నడిబొడ్డున పోతురాజు కాలువ ప్రవహిస్తోంది. ఈ కాలువ పరిధిలో పదిహేను కాలనీలు ఉన్నాయి. వానలు పడితే పోతురాజు కాలువ పొంగి పొర్లుతూ ప్రజలను ముప్పు తిప్పలు పెడుతోంది. చెత్తను కాలువలో పడేయడం, డ్రైనేజీలను దీనికి అనుసంధానం చేయడం వల్ల డంపింగ్ యార్డ్ను తలపిస్తోంది. వ్యర్థాలు, పిచ్చి మొక్కలతో విషసర్పాలు వస్తున్నాయి. మురుగుపారక చిన్నపాటి వానలకే నీరు ఎగదన్ని కాలనీలు ముంపునకు గురవుతున్నాయి. కాలనీలన్నీ కంపు కొడుతున్నాయి. దోమలతో ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. కాలువ ఆధునికీకరణ కోసం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎనభై ఐదు కోట్లు మంజూరు చేసి పనులు మొదలుపెట్టారు. అంతలోనే ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడంతో పనులకు అడ్డంకిగా మారింది. వైసీపీ ఎమ్మెల్యే రివర్స్ టెండరింగ్ అంటూ అరవై తొమ్మిది కోట్ల రూపాయలకు అంచనాలు సవరించారు. హడావుడిగా శంకుస్థాపనలు చేసి గుత్తేదారికి పనులు కట్టబెట్టారు. పనులు చేసినట్లు బిల్లులు చూపించినా క్షేత్రస్థాయిలో పనులు పూర్తి కాలేదు. డబ్బులివ్వలేదంటూ కాంట్రాక్టర్ చేతులెత్తేయడంతో పనులు అర్ధాంతరంగా నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఇళ్ళన్నీ నిండిపోతాయ్యా. ఈ నీళ్ళు మట్టికి ఇక అయిపోయిందాక అది తీసినట్టు ఇది తీసినట్టు చేస్తారు, సగ చేస్తారు. ఇంకా ఆడ నుంచి ఎవరు కనపడరు. అది బాగు చేస్తారని నేను ఎన్ని ఏళ్ళ నుంచి చూస్తా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చి కూడా ఇరవై ఏడు ఏళ్ళు అవుతుంది. వాళ్ళు తీసింది లేదు, మాకు సరిచేసింది లేదు. శుభ్రంగా చెట్లన్నీ కొట్టేసి ఆడ నుంచి శ్రీనివాసాల కాడ నుంచి గోడ కట్టారంట, ఆ కాలనీ కాడ నుంచి. అట్టనే గోడ కట్టుకొస్తే మాకు శుభ్రంగా ఉంటుంది.
నెహ్రూ కాలనీ. వర్షం వచ్చినప్పుడు జమ్ము అది అడ్డుపడిద్ది. మాకు వర్షం పడితే ఇళ్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి. బాగా డౌన్ ఏరియా, నీళ్ళు వచ్చేస్తాయి. కాలనీలో కుర్రోళ్ళు అందరూ కలిసి తీస్తున్నారు. అది తాత్కాలికం కదా, అప్పటికప్పుడు చేస్తున్నారు. అది పరిష్కారం అనేది జరగట్లేదు ఏ ప్రభుత్వం వచ్చినా. మాకు పోతురాజు కాలువ బాగు చేస్తే చాలు. ఎక్కడెక్కడ చెత్త డస్ట్ అంతా, డ్రైనేజ్ వాటర్ అంతా, ఒంగోలు వాటర్ అంతా ఇక్కడికే వస్తుంది.
కాలువకు ఇరువైపులా ఆక్రమణలు ఉన్నాయి. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారుల మధ్య సమన్వయం లేక వీటిని తొలగించలేదు. పూడిక తొలగించి రిటైనింగ్ వాల్ నిర్మించి మురుగు ముంపు నుంచి కాపాడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
దీనివల్ల దోమలు, ఇప్పుడు జ్వరాలు వచ్చి పిల్లకాయలు ఇంట్లో పిల్లకాయలు నిద్రపోక దోమలు గీమలు మొత్తం చాలా అసహ్యంగా ఉంటుంది మాకే. అసలు మాకైతే రాత్రిపూట నిద్రే పట్టట్లా. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది, ఇంకా మొత్తం మునిగిపోతాయి. ఇదైతే క్లీన్ చేపిస్తే బాగుందని చెప్పి మా ఆలోచన.
కాలువ ఏమో అక్కడ వెంకటేశ్వర కాలనీ దాకా వచ్చేసింది. దీన్ని అక్కడ ఇంకా ఆగిపోయింది, బ్రిడ్జి అవతల ఆగిపోయింది, సైడ్ కట్టుకుంటూ వస్తున్నారు, ఆ మధ్యలో ఆగిపోయింది. కొంచెం దాన్ని ఏంటంటే చేస్తే నిన్న వచ్చి చేశారు, అంతకుముందు పెద్ద దెబ్బ ఉండేది ఆడ, దాన్ని తీపిచ్చేశారు మున్సిపాలిటీ వాళ్ళు. శానిటైజేషన్ జరుగుతుంది, కాకపోతే సఫిషియెంట్గా జరగట్లా. అదొకటి, కాలువలు తీయట్లా, వాటి వల్లే పాములుగా పిచ్చి మొక్కలు పెరిగినాయి, పాములు వగేరా వగేరా అన్ని ఇళ్లలోకి రావటము. వర్షాలు వస్తున్న సెకండ్లో వచ్చేస్తాయి ఇళ్లలోకి నీళ్లు. ఇంకా పాములు వస్తాయి, మెయిన్ ఏంటంటే పాములు వస్తాయి.
కూటమి ప్రభుత్వం కాలువ పూడికతీత, ఆధునికీకరణ పనులపై దృష్టి సారించింది. అధికారులు కాలువలో వ్యర్థాలు తొలగించే పనిలో పడ్డారు. సీఎంఓతో మాట్లాడి పోతురాజు కాలువ పనులు పునః ప్రారంభిస్తామని స్థానిక ఎమ్మెల్యే వెల్లడించారు.
పోతురాజు కాలువ మన పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉండేటప్పుడు అప్పుడు డిపిఆర్ తయారు చేసి ఐదారు సార్లు మన ముఖ్యమంత్రి గారిని కలిసి ఇది ఇంపార్టెంట్ అని చెప్పి బలవంతంగా ఎనభై తొమ్మిది పాయింట్ ఐదుకి శాంక్షన్ చేయించాం. కరెక్ట్గా శాంక్షన్ అయిన టయానికి ఎలక్షన్ కోడ్ రావడంతో అది ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ రావటం, వైఎస్ఆర్ పార్టీలో స్టార్టింగ్ ఫస్ట్ మంతే దాన్ని ఫౌండేషన్ స్టోన్ కూడా అప్పుడుండే శాసనసభ్యుడు వేసుకోవడం కూడా జరిగింది. ఏ సరే కానీ దాన్ని రివర్స్ టెండర్ అని పెట్టేసి మళ్ళీ అరవై రెండు కోట్లకి రివర్స్ టెండర్ చేసి అప్పుడు ఆయన కూడా పెద్ద మనిషి అలా మాట్లాడాడు, మేము చూడు అరవై రెండు కోట్లకే మేము చేస్తున్నాం, మేము వాళ్ళు ఎనభై తొమ్మిది వేసుకొచ్చారు, ఇట్లానే ప్రభుత్వ డబ్బులన్నీ వృధా అవుతుందని చెప్పేసి పెద్ద పెద్దగా అన్నీ కూడా మాట్లాడాడు. వర్క్ ఏమో ప్రోగ్రెస్ కనపట్టలేదు, డబ్బులు మాత్రం ఫుల్గా డ్రా చేసి పెట్టుకున్నారు. ఖచ్చితంగా రేపు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం. ఆ పోతురాజుని ఏదో విధంగా కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలని చెప్పి కూడా నేను కూడా ఆ పనిలోనే ఉన్నాం.